పది interesting facts, ఆసక్తికర విషయాలు చర్చిద్దాం. నెంబర్ వన్, ప్రపంచంలో కోకోకోలా లభించని దేశాలు నార్త్ కొరియా మరియు క్యూబా. ఎందుకంటే ఆ రెండు దేశాలు కూడా
ఎటువంటి వాణిజ్యం చేయట్లేదు, అంటే వ్యాపారం చేయట్లేదు అన్నమాట.
ఇక ఫ్యాక్ట్ నెంబర్ టూ, గూగుల్ సంస్థ తన ఉద్యోగుల ఎంపికలో డిగ్రీల కన్నా కూడా సామర్థ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందట. ఎంతగా అంటే ఆ సంస్థ ఉద్యోగుల్లో ఫోర్టీన్ పర్సెంట్ మంది కాలేజీ స్థాయి కూడా ఇంకా దాటని వారే ఉన్నారు. ఇక ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, తేనెటీగలు మనిషిని కుట్టిన తర్వాత అవి బతకవట. ఎందుకంటే కుట్టినప్పుడు అవి చర్మంలోకి దింపిన దాని సుదిమనను మళ్ళీ బయటికి తీయటం చాలా కష్టమట. ఆ శక్తి కొద్దీ దాన్ని బయటికి తీసే క్రమంలో దాని పొట్టలోని భాగాలన్నీ బయటకు వచ్చి అది చనిపోతుందంట. ఈ విషయం ఎంతమందికి తెలుసు? ఇక ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు కూడా ముక్కు చెవులు కొద్ది శాతంలో పెరుగుతూనే ఉంటాయట. ఎప్పుడైనా గమనించారా? ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మొదటిసారి కెమెరాను కనిపెట్టినప్పుడు ఒక ఫోటో కోసం ఏకంగా ఎనిమిది గంటలు కూర్చోవలసి వచ్చిందంట. అంటే మొదటిసారి ఫోటో తీసినప్పుడు వాళ్ళు ఎంత కష్టపడ్డారో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. ఇక ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఒక రోజులో ప్రపంచవ్యాప్తంగా తయారవుతున్న కార్ల సంఖ్య లక్ష అరవై ఐదు వేలు. ఇక ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, కోళ్ళు తన అవసరాన్ని బట్టి ముప్పై రకాల శబ్దాలు చేస్తాయట. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన దేశంలో తొలిసారి విద్యుత్తుని ఏ నగరంలో ఉత్పత్తి చేస్తారో తెలుసా? డార్జిలింగ్. డార్జిలింగ్లో మొదటిసారిగా విద్యుత్తుని ఉత్పత్తి చేయడం జరిగింది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, ఇప్పుడు చాలామంది పిల్లలు ఇష్టంగా తినే కెచప్ను పద్దెనిమిది వందల ముప్పైలో కొన్ని రోగాలకు మందుగా వాడేవారట. మీకేమైనా తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ టెన్, గొరిల్లాలకు మనుషులకు వచ్చే అన్ని రకాల వ్యాధులు వస్తాయట. మీరు నమ్మగలరా? ఈ interesting facts మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you all.